Hello and namaste. My name is Tanuja Nunna from Tanu's Luxury Bath and Body. I'm the founder of Tanu's Luxury Bath and Body, certified aromatherapist, cosmetic formulator and Reiki practitioner. Successful four years complete చేసామండి with five hundred plus happy clients. మేం చేసేవన్నీ కూడా handmade bath and body essential customized soaps for different hair types and skin types. And అలాగే గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా చేస్తామండి for different occasions and festivals like baby shower, bridal shower, birthday, kitty parties. ప్రతి ఒక్క అకేషన్కి, ప్రతి ఒక్క థీమ్స్కి కూడా మన దగ్గర customized soaps on order basis మీద మేము చేస్తాము. అండ్ అలాగే all India and international orders కూడా మేము సప్లై చేస్తామండి. అండ్ ఈరోజు మా కలెక్షన్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నాను. త్రీ ప్లస్ కిడ్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ప్లస్ దాకా మేము కస్టమైజ్డ్ సోప్స్ చేస్తాము. And this is kid soap అండి. ఇది అందరూ డోనట్ అనుకుంటారు, కానీ డోనట్ కాదండి. ఇది two in one shampoo cum conditioner bar. Fruit extracts తోటి దీన్ని తయారు చేశాము. ఎవ్రీ మంత్ స్మాల్ బ్యాచెస్లో మేము సోప్స్ అనేది మా సోప్ స్టూడియోలో తయారు చేస్తాము. మనకి ఇండస్ట్రీ సోప్స్ కంటే ఇవి టెన్ టైమ్స్ చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. అలాగే కూడా అరోమాథెరపీ విజ్డమ్తో చేసాము. అరోమాథెరపీ అంటే ఫ్రాగ్రెన్సెస్తో ట్రీట్మెంట్ అండి. రిలాక్సేషన్ అనేది వస్తుంది, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేస్తాయి అండ్ అలాగే స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా మనకి హీల్ అవుతాయండి. అన్నీ కూడా vegan, plant based, sustainable beauty products అండి. దీంట్లో ఇది యూస్ చేసినప్పుడు షాంపూ బార్ మీరు మళ్ళీ కండిషనర్ అంటూ యూస్ చేయక్కర్లేదు. ఇది మీరు హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇదే షాంపూగా పనిచేస్తుంది, ఇదే కండిషనర్గా మీకు వర్క్ అవుతుంది. అండ్ అలాగే పిల్లల కోసం ఇప్పుడు వింటర్ కేర్లో కోకోనట్ మిల్క్ మాయిశ్చరైజింగ్ సోప్స్. నేను ఎప్పుడు చెప్తా ఉంటానండి, గ్రోయింగ్ చిల్డ్రన్కి మనం ఎక్కువగా మాయిశ్చరైజింగ్ ప్రాపర్టీస్ ఉన్న సోప్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇవి కూడా sulphate free and paraben free అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి పిల్లల స్కిన్. అండ్ అలాగే పిల్లల కోసం మనం ఉప్టాన్ బాడీ పాలిషింగ్ బార్ అనేది చూసాం. ఇప్పుడు చాలా మంది పిల్లలు ట్యాన్ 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 ప్రాబ్లంతో ఉన్నారు. ఆ ట్యాన్ పోవాలి అంటే మనం ఉప్టాన్ అనేది కంపల్సరీ. ఇది వారానికి రెండు సార్లు మనం యూస్ చేయాలి. దీంట్లో మేము ఆరెంజ్ పీల్ అండ్ శాండిల్వుడ్ హర్బ్స్ని ఇన్ఫ్యూజ్ చేసాం. ఈ హెర్బల్ పౌడర్స్ వల్ల ఆ ట్యాన్ అనేది మనకి న్యాచురల్గా పోతుంది అండ్ స్కిన్ కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ఇది కూడా షియా బటర్ ఇన్ఫ్యూజ్డ్ అండి, చాలా మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుంది. ఈ మూడు కలిపి మనం వింటర్ కేర్ కిట్ లాగా పిల్లల కోసం డిజైన్ చేసాము. Shampoo bar, coconut milk soap and అలాగే ఉబ్టాన్ బాడీ పాలిషింగ్ బార్. ఈ మూడు సోప్స్ తీసుకున్న వాళ్ళకి ఒక లోషన్ అనేది మనం కాంప్లిమెంట్ గిఫ్ట్ అనేది ఇస్తున్నామండి. ఈ కిట్ ప్రైస్ వచ్చి థౌజండ్ రూపీస్. అండ్ అలాగే పెద్దవాళ్ళ కోసం డిఫరెంట్ స్కిన్ టైప్స్కి మన దగ్గర కస్టమైజ్డ్ సోప్స్ ఉన్నాయి. చాలామందికి acne problem, pigmentation problem, oily skin ఉంటుంది. వాళ్ళ కోసం డీటాక్స్ చార్కోల్ సోప్ అండి. ఇది స్కిన్ బాగా క్లీన్ చేస్తుంది, బాడీ ఓడర్ అనేది మనకి తగ్గుతుంది, నల్ల మచ్చలు అండ్ పింపుల్స్ కూడా మీకు తగ్గుతాయి. మూడు నెలలు వాడితే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి ఉంటాయండి. ఒకవేళ మీకు రిజల్ట్స్ రాకపోతే మీ మనీ వాపస్. అండ్ అలాగే యాంటీ ఏజింగ్, యాంటీ ఏజింగ్ అంటే థర్టీ ప్లస్ వాళ్ళండి. థర్టీ ప్లస్ వాళ్ళకి వ్రింకిల్స్ అనేవి అప్పుడే మనకి స్టార్ట్ అవుతూ ఉంటాయి, స్కిన్ అనేది కూడా డల్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి రెడ్ వైన్ సోప్, ఇది red wine extracts, non alcohol red వైన్తో తయారు చేసిన సోప్ అండి. దీనివల్ల skin glowing benefits and anti ageing properties కూడా బాగా ఉంటాయి. థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళకి ఈ anti ageing soap is the best solution. And అలాగే కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుందండి, అండ్ ఇంకొంతమందికి వాళ్ళ స్కిన్ ఏంటో తెలియదు. వాళ్ళ కోసం పపాయా ఫ్రూట్ సోప్. ఇది పపాయా ఫ్రూట్ సోప్ అండి. పపాయా అనేది అందరికీ సూట్ అవుతుంది. ఒకవేళ మీ స్కిన్ టైప్ ఏంటో తెలియకపోతే మీరు హ్యాపీగా ఈ సోప్ని యూజ్ చేయొచ్చు. ఇది కూడా గ్లోయింగ్ ఉంటుంది, స్కిన్ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా specially winter care design soaps అండి. సీజన్ బట్టి మేము సోప్స్ అనేవి డిజైన్ చేస్తాము. అండ్ అలాగే ప్రెగ్నెంట్ లేడీస్, ఎగ్జిమా, సోరియాసిస్ వీళ్ళందరి కోసం న్యాచురల్ మినరల్ క్యాలమిన్ క్లే తోటి మనం తయారు చేసిన సోప్ అండి. ఇది చాలా సూతింగ్ ఉంటుంది, కామింగ్ ఉంటుంది. అలాగే మీకు దురదలు, ఎలర్జీస్ లాంటివి ఉన్నా కూడా ఈ సోప్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. క్యాలమిన్ క్లే అనేది మనకి డాక్టర్స్ కూడా బాగా రికమెండ్ చేస్తారు చిన్నపిల్లలకి కోసం, ఎందుకంటే కూలింగ్ ప్రాపర్టీస్ అనేవి దీంట్లో బాగా ఉంటాయి. అండ్ అలాగే ఇప్పుడు మనం అవకాడో సోప్ అనేది ఇంట్రడ్యూస్ చేసామండి. ఈ అవకాడో సోప్ ఎవరికి అంటే ఫార్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ వాళ్ళకి మెచ్యూర్ స్కిన్ ఉంటుంది. మెచ్యూర్ స్కిన్కి దీంట్లో మూడు రకాల బటర్స్ వేసి తయారు చేసిన soap, mango butter, cocoa butter, shea butter. బటర్లో conditioning properties అనేవి బాగా ఉంటాయి. సో ఈ సీజన్లో మీకు డ్రై అవ్వకుండా ఉండాలి అంటే మీరు అవకాడో సోప్ అనేది యూజ్ చేయాలి. ఇది డ్రై స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు, అండ్ అలాగే మెచ్యూర్ స్కిన్ ఫార్టీ ప్లస్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ప్రతి పది సంవత్సరాలకి మన స్కిన్ అనేది మారుతుందండి. మీ స్కిన్ టైప్ బట్టి మీరు ఆ సోప్ సెలెక్ట్ చేసుకొని యూజ్ చేస్తే రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు. This is the beauty of handmade sustainable products అండి. Ethically sourced, which are good for humans as well as our planet. ఇవన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీ అండి. అండ్ అలాగే చాలా మందికి ట్యాన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. ఆ ట్యాన్ ప్రాబ్లంకి మనం కాఫీ ఇన్ఫ్యూజ్డ్ బార్ అనేది క్రియేట్ చేసాం. ఇది చాలా బాగుంటుంది. కాఫీ సోప్ అనేది మీ ట్యాన్ బాగా తీసేస్తుంది అండ్ చాలా స్మూత్గా కూడా ఉంటుంది స్కిన్ అనేది. ఇది కూడా అంతేనండి, అడల్ట్స్ ఫోర్టీన్ ప్లస్ నుంచి యూజ్ చేయొచ్చు. Shea butter infused coffee bar. And అలాగే స్కిన్ టైప్ లాగానే హెయిర్కి కూడా మనది ఆయిలీ హెయిరా డ్రై హెయిరా అనేది తెలుసుకోవాలి. అలా ఆయిలీ హెయిర్ వాళ్ళకి రెడ్ వైన్ షాంపూ అనేది మేము క్రియేట్ చేసాం. ఇది sulphate free and paraben free fruit ఎక్స్ట్రాక్ట్స్తో చేసిన షాంపూ. ఇది యూస్ చేస్తే మళ్ళీ మీరు కండిషనర్ అనేది యూస్ చేయకర్లా. హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. అండ్ అలాగే దీనికి హెల్దీ అండ్ షైనీ కూడా ఉంటుందండి. అలోవెరా ఎక్స్ట్రాక్ట్స్ కూడా మేము దీంట్లో యూస్ చేసాము. అండ్ అలాగే డ్రై హెయిర్ వాళ్ళకి చాలామంది కలర్స్ యూస్ చేస్తారు, హెన్నా అనేది యూస్ చేస్తారు. వాళ్ళు ఈ ప్రోటీన్ షాంపూ అనేది చాలా బాగుంటుంది. కోకోనట్ మిల్క్ ప్రోటీన్ షాంపూ ఇది చాలా న్యాచురల్ అండి. జుట్టు ఊడటం కూడా మనకి బాగా తగ్గిస్తుంది. అండ్ కోకోనట్ మిల్క్ వల్ల జుట్టు కూడా బాగా పెరుగుతుంది. చాలా rich in vitamins and minerals. Coconut milk ఎవరికైతే డ్రై హెయిర్ ఉందో, ఎవరైతే కలర్స్ యూస్ చేస్తున్నారో, హెన్నా యూస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ protein shampoo is the right solution. అలాగే హెయిర్ కేర్ అనగానే షాంపూ అనేది వాష్ ఆఫ్ ప్రోడక్ట్ అండి. లీవ్ ఆన్ ప్రోడక్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి మేము లీవ్ ఆన్ ప్రోడక్ట్లో మేము రోజ్మెరీ హెయిర్ సిరమ్ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేశాం. ఇది హెడ్ బాత్ చేసిన తర్వాత మీ పామ్లో ఐదు చుక్కలు వేసుకొని జస్ట్ ట్యాప్ చేసుకోవాలి హెయిర్ మీద. వాటర్ అంతా అయిపోయిన తర్వాత తడి జుట్టు మీద మీరు దీన్ని యూస్ చేయాలి. దీన్ని రోజ్మెరీ ఎక్స్ట్రాక్ట్స్ అండ్ అలోవెరా తోటి తయారు చేసాం. చాలా చిన్న బ్యాచెస్లో చేస్తాము. ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేవండి. ఈ రోజ్మెరీ హెయిర్ సిరమ్ అందరూ హ్యాపీగా యూజ్ చేయొచ్చు. వాష్ ఆఫ్ అండ్ లీవ్ on రెండు ఇంపార్టెంట్. ఈ రెండు వాడితేనే మీ హెయిర్, మీ జుట్టు సమస్యలు అనేవి తగ్గుతాయి. గ్రాడ్యువల్గా మీరు రిజల్ట్స్ అనేవి త్రీ మంత్స్లో ఖచ్చితంగా చూస్తారండి. అండ్ అలాగే పర్ఫ్యూమ్స్ అండి. Fragrances play very important role. మీలో ఎంతమందికి తెలుసండి ఫ్రాగ్రెన్సెస్ మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేస్తాయని? That is the beauty of aromatherapy. ఈ ఫ్రాగ్రెన్సెస్ యూస్ చేయటం వల్ల మనకి రిలాక్సేషన్ వస్తుంది, అప్లిఫ్ట్ ఉంటుంది అండ్ చాలా పీస్ఫుల్ అండ్ కామ్గా ఉంటాం. ఎందుకంటే ఇవి essential oils and plant oils use చేసి తయారు చేసామన్నమాట. జస్ట్ మీరు పామ్ దగ్గర ఇలా పెట్టుకొని ఇన్హేల్ ఒక ఫైవ్ టైమ్స్ ఇన్హేల్ చేస్తే దాని వర్క్ అది చేసుకుంటా ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు బయట దొరికే ఆల్కహాల్ పర్ఫ్యూమ్స్ వల్ల అది మీకు ఏమీ మంచి చేయదు. మరి మీకు థెరప్యూటిక్ బెనిఫిట్స్ ఎలా వస్తాయంటే ఇలా roll on aroma oil perfumes use చేయటం వల్ల మీకు థెరప్యూటిక్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. ప్రజెంట్ మనందరం చాలా బిజీ వరల్డ్లో ఉన్నాం. స్ట్రెస్ అనేది కూడా చాలా మనకి ఉంటుంది. ఆ స్ట్రెస్ తగ్గించుకోవడానికి మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బాత్ రిచువల్స్ అనేవి very very important. Apart from that మేము రిలాక్సేషన్ సోప్స్ అనేది చేస్తాము అండ్ అలాగే స్పా బార్స్ కూడా చేస్తాం. మా స్పెషాలిటీ ఏంటంటే one step facial bar, one step pedicure manicure and one step body scrubs అనేది కూడా స్పా వాళ్ళ కోసం అండ్ ఎస్పెషల్లీ కిట్టి పార్టీస్ వాళ్ళ కోసం డిజైన్ చేసాం. ఇవన్నీ కూడా ఆర్డర్ బేసిస్ మీద మేము తయారు చేసాం. మీలో ఎవరికైనా సరే బల్క్ ఆర్డర్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఉమెన్స్ని encourage చేయడం కోసం మేము హ్యాండ్ మేడ్ సోప్స్ ఆన్లైన్లో వర్క్షాప్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఎవ్రీ వీక్ ఫ్రైడే జూమ్ సెషన్స్లో వాళ్ళకి నేర్పిస్తున్నాం. అండ్ అలాగే హ్యాండ్ హోల్డింగ్ అనేది ఉంటుంది. ప్రోడక్ట్ని ఎలా క్రియేట్ చేయాలి అండ్ దానికి రా మెటీరియల్స్ ఎక్కడి నుంచి సోర్స్ చేసుకోవాలి అండ్ ప్రైసింగ్ ఎలా పెట్టాలి, మార్కెటింగ్ బ్రాండింగ్ ఎట్లా చేసుకోవాలి, దాని షెల్ఫ్ లైఫ్ ఏంటి, ఇలా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వాళ్ళకి hundred percent guidance and support తోటి మహిళలకి శిక్షణ అనేది ఇస్తున్నాం. అండ్ అలాగే వాళ్ళు ఇంటి నుంచి వన్ ల్యాక్ రూపీస్ ఎలా సంపాదించుకోవాలి అనేది ఒక strategic, authentic and proven plan అనేది నేర్పిస్తున్నాం. ఈ ఇండస్ట్రీలో నాకు ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. ఈ ఫోర్ ఇయర్స్లో నేను ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి యుఎస్ అండ్ ఆస్ట్రేలియా కూడా నేను పంపించాను. నాకేమీ ఫ్యాక్టరీ లేదండి. Everything I'm doing from my home. ఒక అపార్ట్మెంట్ తీసుకొని అక్కడే సోప్ స్టూడియో కింద పెట్టి ఇవన్నీ కూడా మేము తయారు చేస్తున్నాం. ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ద్వారా, ఉమెన్ ఎంపవర్మెంట్ కమ్యూనిటీస్ ద్వారా నాకు ఆర్డర్స్ అనేవి వస్తున్నాయి. ఈ బిజినెస్లో ప్రాఫిటే తప్ప లాస్ అనేది అస్సలు లేదు. మీరు ఎంత కావాలి అంటే అంత సంపాదించుకోవచ్చు. Handmade soap is gold mine. మరి ఇలాంటి handmade soap making business మీరు నేర్చుకోవాలనుకుంటున్నారా? మీ ఓన్ బ్రాండ్ లాంచ్ చేయాలనుకుంటున్నారా? మమ్మల్ని సంప్రదించండి. I am happy to help you. My name is Tanuja Nunna, Tanu's Luxury founder and soappreneur coach. Please do follow me in Instagram, Tanu's Luxury Bath and Body. My phone number nine five four two nine eight one four double one. Thank you for giving me this wonderful opportunity.